ఉంది.
హ్మ్.
దాంతో కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీ బెటర్.
హ్మ్.
వాళ్ళకి ఉంటుంది, వీళ్ళంత మరీ అతి కాదు.
హ్మ్. హ్మ్.
అది స్పష్టంగా కనబడింది వాటిట్లో.
హ్మ్. నారా లోకేష్‌కి ఏమైనా బరువైన బాధ్యతలు అప్పజెప్పారని అనుకోవాలా? ఒక పక్క IT, ఇంకో పక్క విద్యాశాఖ.
అంటే బరువే ఉంటుంది, ఆయనకి ఆల్రెడీ అలవాటు అయినటువంటిదే కదా, ఆయన కోరుకుని ఉన్నటువంటిది IT శాఖ అన్నటువంటి అదే అది కాబట్టి అదేం పెద్ద విషయం ఏం కాదు.
హ్మ్. హ్మ్. అంటే IT శాఖ ఆల్రెడీ చేసింది. విద్యాశాఖ అనేది అడిషనల్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆయనకి ఒక గురుతర బాధ్యత ఉన్నట్టు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేసి, లేదంటే అమ్మ ఒడి తీసుకొచ్చి ప్రతి స్కూల్లో ఈ సిస్టమ్స్ ఆ సిస్టమ్ తెచ్చామని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్.
దానికి ఆ పేరు ఒకటి తెచ్చుకుంది, అది jagan ఆ పేరు తెచ్చుకున్నాడు, నచ్చినా నచ్చకపోయినా సరే.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పేరుని దాటి పేరు తేవాలి, చంద్రబాబు పేరు.
హ్మ్. అంటే పేరు తెచ్చుకోవడం ఒకటి, ఎక్కువ టీచర్ల నుంచే వ్యతిరేకత వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ ఫేస్ రికగ్నిషన్ యాప్ తీసుకొచ్చిన వాళ్ళ టైమింగ్స్ ఇవన్నీ కొన్ని రిస్ట్రిక్ట్ చేశారు వాళ్ళని. దాంతో వాళ్ళ నుంచే వ్యతిరేకత. ఇప్పుడు అవన్నిటిని ఈయన దాటి బయటికి వస్తారా? లేదంటే అవన్నీ మారుస్తారా? యథావిధిగా పాత పద్ధతిని తీసుకెళ్తారా? ఒక సవాల్ అవుదా?